Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఎగ్జిట్ పోల్స్ ఇప్పటిదాకా యూట్యూబ్ని షేక్ చేస్తున్నాయి. సో తాజాగా చాణక్య స్ట్రాటజీ ఒక ఒక ఎగ్జిట్ పోల్ని రిలీజ్ చేసింది ఏపీ ఎలక్షన్స్లో ఎవరు నెగ్గుతారన్న దానిపై. నిజంగా ఇప్పటికే చాలా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా టీడీపీ కూటమి గెలుస్తాయని ఇచ్చాయి. సో ఇంతకుముందు మనం ఒక వీడియోలో డిస్కస్ చేస్తున్నట్టుగా hashtagu ఎగ్జిట్ పోల్స్ కూడా కూటమికే సపోర్ట్గా నిలబడ్డాయి. సో ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్న ఒక చాణక్య స్ట్రాటజీస్ సర్వేని. ఈ చాణక్య స్ట్రాటజీస్ ఎందుకు మీకు మెన్షన్ చేశానంటే పర్టికులర్గా ఇటు తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు, ఇంకా కర్ణాటక ఎలక్షన్స్ అప్పుడు కూడా సో పర్టికులర్గా ఎంత ninety nine point nine percent యాక్యురేట్తో వీళ్ళు చెప్పడం జరిగింది ఎవరు గెలుస్తారు అని చెప్పి. సో రెండు చోట్ల కూడా Congress ప్రభుత్వం లీడ్ చేస్తూ చెప్పింది. సో అక్కడ అనుకున్నట్టుగా కర్ణాటకలోను ఇటు తెలంగాణలో కూడా Congress గవర్నమెంట్ వచ్చింది. సో అందుకనే ఇప్పుడు ఏపీలో ఎవరు గెలుస్తారో పర్టికులర్గా చెప్పడానికి ఇప్పుడు నేను చాణక్య స్ట్రాటజీ మీకు ఆ రిపోర్ట్ మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియో చివరకు చూడండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో మీకు ఎవరు గెలుస్తారని దానికి నేను క్లారిటీ ఇచ్చేస్తాను. ఎగ్జిట్ పోల్స్ కూడా ఇప్పుడు ఒక ఒక పార్టీకి కొమ్ము కాస్తూ వాళ్ళకే ఇవ్వాలి, మనం ఎప్పుడు వాళ్ళకే ఇస్తున్నాం, అలాంటి చాలా ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయి. ఎందుకంటే కాస్త ఒక రకంగా మాట్లాడుకుంటే నేషనల్ మీడియా ఒక రకంగా అంటే కొంత ట్రాన్స్పరెన్సీతో ఉంటూ ఉంటుందని చెప్పాలి. అంటే వాళ్ళ పారదర్శకతను, వాళ్ళకున్న బ్రాండ్ ఇమేజ్ను, వాళ్ళకున్న ఆ క్రెడిబిలిటీని కాస్త కూస్తో వాళ్ళ ఎగ్జిట్ పోల్స్ రూపంలో వెలువరిస్తారు. ఎందుకంటే చాలా వరకు లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎగ్జిట్ పోల్స్ తీసుకోండి, చాలా వరకు ఇంతకుముందు టీడీపీకి ఇచ్చిన ఇవి కూడా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలుస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది వైసీపీ పార్టీ. సో ఇలాంటి నేపథ్యంలో Chanakya strategies political survey and operation చేసింది. నూట డెబ్బై ఐదు సెగ్మెంట్లలో చాలా శాంపుల్స్ కలెక్ట్ చేసి ఎవరు గెలుస్తారో చాలా యాక్యురేట్గా చెప్పింది. సో ఈ క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించింది ఈ స్ట్రాటజీస్. సో ఓవరాల్గా టీడీపీ పార్టీకి వైసీపీ పార్టీకి ఇక్కడ పార్టీ వైజ్ ఓట్ షేర్ ఎంత అనేది ఇక్కడ మీకు నేను చూపించడం ప్రయత్నం చేస్తున్నా. సో టీడీపీ అలయన్స్ అంటే కూటమి జనసేన, బీజేపీ, టీడీపీకి యాభై రెండు శాతం, ఇంకా వైసీపీకి నలభై మూడు శాతం, Congress కి two point five zero and others two point five zero. So నోటా కావచ్చు, ఇంకా వేరే వామపక్షాలు ఇంకేమన్నా కావచ్చు. వామపక్షాల ఎఫెక్ట్ పెద్దగా అంతగా ఉండదు, కాకపోయినా అక్కడ ఇంకా అదర్స్ అంటే నోటాకి ఇంక్లూడింగ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఎవరికెవరికి ఎన్ని స్థానాలు, ఎక్కడ ఎవరు వస్తున్నారు అనేది ఒక రిపోర్టు చాణక్య స్ట్రాటజీ చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు ఇక్కడ వీళ్ళు. ఎందుకంటే ఎప్పుడు కూడా వీళ్ళు చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు ఒక పార్టీకి కొమ్ము కాయడం జరగలేదు. అందుకనే మేము మీకు ఎక్స్క్లూజివ్గా హ్యాష్ ట్యాగ్లో మీకు ఈ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు. సో ఒక్కసారి ఈ రిపోర్ట్ని గమనిస్తే ఫస్ట్ ఉత్తరాంధ్ర చూద్దాం, శ్రీకాకుళం నుంచి. శ్రీకాకుళం గాను పది సీట్లు ఉన్నాయి మొత్తం అసెంబ్లీ సెగ్మెంట్లు. ఇక్కడ కూటమికి ఏడు ఏడు సీట్లు, వైసీపీకి రెండు సీట్లు, Congress zero, others zero. So keen contest అంటే టఫ్ ఫైట్ ఉన్న సెగ్మెంట్ ఒకటి. ఇక్కడ ఏదో టీడీపీ రావచ్చు, అంటే two plus or minus one, seven plus or minus one. So next విజయనగరంకి వద్దాం. మొత్తం తొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను ఇక్కడ కూటమికి నాలుగు సీట్లు వస్తున్నాయి అండ్ వైసీపీకి మూడు సీట్లు, Congress జీరో, అదర్స్ జీరో. ఇక్కడ కీన్ కంటెస్ట్లు రెండు ఉన్నాయి, అంటే టఫ్ ఫైట్లు విజ విజయనగరం జిల్లాలో రెండు సెగ్మెంట్లు ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి విశాఖపట్నం. విశాఖపట్నంలో దాదాపుగా పదిహేను సెగ్మెంట్లు ఉన్నాయి. ఈ పదిహేను సెగ్మెంట్లో పదకొండు వచ్చేసి కూటమికి, అలయన్స్కి, అండ్ రెండు వచ్చేసి వైసీపీకి, Congress ఇక్కడ కూడా ఖాతా తెరవలేకపోయింది. సో ఇక్కడ కూడా రెండు సెగ్మెంట్లలో ఇక్కడ టఫ్ ఫైట్ కనిపిస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి వెస్ట్ గోదావరి తీసుకుంటే పదిహేను సెగ్మెంట్లు ఉన్నాయి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో. పన్నెండు పన్నెండు సీట్లు వచ్చేసి కూటమికి, రెండు సీట్లు వైసీపీకి, ఇంకా కీన్ కంటెస్ట్ వచ్చేసి ఒకటి, చాలా టఫ్ ఫైట్గా ఉంది ఇక్కడ. సో నెక్స్ట్ ఈస్ట్ గోదావరి విషయానికి వద్దాం. దాదాపుగా పంతొమ్మిది సెగ్మెంట్లు ఉన్నాయి దీంట్లో. సో పదిహేను సెగ్మెంట్లు కూటమికే వస్తాయని, మూడు సెగ్మెంట్లు మాత్రమే వైసీపీకి వస్తాయని చెప్తుంది. ఒక ఒక టఫ్ ఫైట్ కూడా ఉంది ఇక్కడ. So maximum almost last time East Godavari టీడీపీకి ఒక రకంగా మైనస్ అని చెప్పాలి, ఈసారి ఆ మైనస్ని పూడ్చుకోగలిగిందని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ ఉమ్మడి కృష్ణా జిల్లా పదహారు సెగ్మెంట్లు, దాదాపు పదమూడు, అంటే ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ చేసినట్టే. లాస్ట్ టైం కూడా కృష్ణా చాలా దెబ్బతీసింది టీడీపీకి, ఈసారి ఆ భర్తీ ఆ లోటును భర్తీ చేసుకోగలిగింది. ఇటు వైసీపీ విషయానికి వస్తే కేవలం రెండు సెగ్మెంట్లు గెలు గెలుస్తుంది, కీన్ కంటెస్ట్ వచ్చేసి ఒకటి, అంటే ఓవరాల్గా దాదాపుగా పదమూడు సీట్లు ఈసారి టీడీపీ గెలవబోతుంది కృష్ణాలో. సో సెవెంత్ గుంటూరు, గుంటూరులో వచ్చేసి పదిహేడు సెగ్మెంట్లు ఉన్నాయి. దీంట్లో టీడీపీ జనసేన అలయన్స్ కూటమి పదమూడు గెలవగా వైసీపీ మూడు గెలుస్తుందని అంచనా వేస్తుంది. కీన్ కంటెస్ట్ వచ్చేసి ఒకటి, tough fight. So next Prakasam, Prakasam జిల్లాలో పన్నెండు సెగ్మెంట్లకు గాను ఎనిమిది సెగ్మెంట్లో అలయన్స్, మూడు సెగ్మెంట్లో వైసీపీ గెలుస్తుందని, ఒకటి టఫ్ ఫైట్ ఉందని చెప్తుంది. నెక్స్ట్ నెల్లూరు జిల్లాకు వద్దాం. నెల్లూరు జిల్లాలో పది సెగ్మెంట్లు ఉన్నాయి. పది సెగ్మెంట్లో ఏడు ఏడు టీడీపీ అలయన్స్ కూటమి, రెండు Y C P and one tough. So next Kadapa విషయానికి వద్దాం. కడపలో పది సెగ్మెంట్లకు గాను రెండు సెగ్మెంట్లలో అలయన్స్ కూటమి అండ్ నాలుగు నాలుగు సెగ్మెంట్లలో వైసీపీ, నాలుగు సెగ్మెంట్లో టఫ్ ఫైట్గా చూపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి కర్నూలు. కర్నూలు డిస్టిక్లో పద్నాలుగు సెగ్మెంట్లు ఉన్నాయి. పద్నాలుగు సెగ్మెంట్లు ఆరు సెగ్మెంట్లు టీడీపీకి రాగా ఆరు సెగ్మెంట్లకు వైసీపీ, రెండు చోట్ల టఫ్ ఫైట్ ఇస్తున్నారు ఇక్కడ. సో నెక్స్ట్ అనంతపూర్. అనంతపురంలో పద్నాలుగు సెగ్మెంట్లకు గాను తొమ్మిది సీట్లలో టీడీపీ కూటమి, మూడు సీట్లలో వైసీపీ, రెండు చోట్ల టఫ్ ఫైట్ ఇస్తున్నారు ఇక్కడ. అండ్ ఫైనల్లీ చిత్తూరులో వచ్చేసి పద్నాలుగు సీట్లకు గాను ఏడు సీట్లు కూటమికి, నాలుగు సీట్లు వైసీపీకి, మూడు సీట్లు టఫ్ ఫైట్ చూపిస్తున్నారు. సో వాస్తవానికి చాలా చోట్ల దాదాపుగా ట్వంటీ టూ సీట్స్లో ఇక్కడ మనకి టఫ్ ఫైట్ ఉన్న సిచ్యువేషన్ నెలకొంది. అయితే ఓవరాల్గా చాణక్య స్ట్రాటజీస్ ప్రకారం కూటమే ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చాణక్య స్ట్రాటజీని నమ్మచ్చు. వాళ్ళు చెప్పేది కూడా కొంచెం ఫెయిర్గా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఎందుకంటే గతంలో వాళ్ళు ఇచ్చిన సర్వేలు కూడా చాలా వరకు రైట్ అయ్యాయి. సో అందుకే మీకు ప్రజెంట్ చేయబోతున్నా. సో ఓవరాల్గా టీడీపీ ప్లస్కి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు సీట్ల వరకు వస్తాయని చెప్పి చాణక్య స్ట్రాటజీ చెప్తుంది. ఇంకా వైసీపీ విషయానికి వస్తే ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు వరకు వస్తాయని చెప్తుంది చాణక్య. సో అదర్స్ అంటే ఇంకా Congress ఒకటి ఉంది, ఆ మంచికి వచ్చే సీట్ ఒకటి ఉంది. సో ఇంకేమన్నా బీజేపీకి వస్తాయా? So zero to one seats. So maximum magic figure దాటేసింది కాబట్టి టీడీపీఏ కూటమి విన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంటూ చాణక్య స్ట్రాటజీస్ తన ఎగ్జిట్ పోల్స్ ఇచ్చింది. అయితే వాస్తవానికి ఈ ఎగ్జిట్ చాణక్య స్ట్రాటజీస్ చెప్తున్న ఎగ్జిట్ పోల్ గురించి అంటే మీరేమనుకుంటున్నారు? అక్కడ నిజంగా అంత మ్యాజిక్ ఫిగర్ వచ్చే ఉందా? శ్రీకాకుళం జిల్లా తీసుకున్నట్టయితే దాదాపుగా పది సెగ్మెంట్లకు గాను ఉమ్మడి శ్రీకాకుళంలో పదికి పది టీడీపీ ఖాతాలో వస్తాయని చెప్పి చాలా సెగ్మెంట్ చెప్తున్నాయి. సో వీళ్ళు మాత్రం రెండు రెండు టఫ్ ఫైట్ ఉన్న సిచ్యువేషన్ చూపిస్తారు. సో ఇలా చాలా నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని చాలా జెన్యున్గా టఫ్ ఫైట్ ఉన్నవి టఫ్ ఫైట్గా ఇచ్చారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో సరే కూటమి అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు. సో వీళ్ళ సర్వే, వీళ్ళ ఎగ్జిట్ పోల్ పై మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.